హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, నేను ఇప్పుడు అన్నీ తొట్టుల్లో అన్నీ పెట్టుకుంటున్నానండి. మళ్ళీ నేను ఇదిగో మొత్తం అన్నీ పాత తొట్టుల్లో మట్టి ఉందండి. ఇదిగోని ఈ మట్టి అంతా ఇలా గుమ్మరించుకుంటున్నాను. గుమ్మరించుకునండి. మళ్ళీ ఇందులోని కొంచెం నీమ్ కేకు అవన్నీ వేసుకుంటానండి. వేసుకుని మళ్ళీ ఎత్తుకుంటాను అనమాట. ఇదంతా ఆకులు మట్టేనండి ఇది. నేను అప్పుడు ఆకులు అయ్యి వేసుకున్నాను. మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదండి, నేను ఆకులు వేసుకున్నానండి, ఇదిగో పెట్టుకుంటున్నానని అన్నాను కదండి, అదే మట్టి అండి ఇది. ఇదిగో చూడండి, ఇదిగోనండి చూసారా, ఆకులు వేసాం కదండి మనం. ఇంకో ఈ తొట్టులు అన్నిట్లో ఆకులు వేసుకున్నానని చెప్పాను కదా. చూసారా మట్టి, కొంచెం మట్టి వేసాం మనం అంతే. అప్పుడు ఇదంతా కంపోస్ట్ అయిపోయిందండి. మనం మట్టి, కొత్త మట్టి ఇంకెక్కడి నుంచి తెస్తామండి ఓని రోజుని. అందుకని మనం వేసుకున్నప్పుడల్లా ఇలాగా ఆకులు కంపోస్టు వేసేసుకుని అందులో అంటే కిచెన్ వేస్ట్లు అలా వేసేసుకుని పైన లోపల పైన మట్టి వేసుకుంటే సరిపోతుంది. అది చూసారా ఎలా అయిపోయిందో, ఎంత బాగుందో చూసారా మట్టి, ఎంత చక్కగా అయిపోయిందండి మట్టి. ఇది లూజుగా ఉంది, ఎంత బాగుందో. ఆకంతా ఇలాగ అయిపోతుందండి. ఇదిగో సీకిపోతుంది ఆకులు. ఇదిగోనండి ఇందులో కూడా అలా పెట్టేసుకున్నాను నేను. ఇదిగో ఇలాంటి వాటిల్లో కూడా పెట్టేసానండి నేను అప్పుడు. సో ఎంత బాగుందో ఆకులు. మనకి కిచెన్ వేస్ట్లు కావాలంటే ఇంతంత కిచెన్ వేస్ట్లు మనం తేలేం కదండి, అందుకని బాగుందా మట్టి. అందుకని ఆకులే వేస్తున్నానండి నేను కొంచెం ఎక్కువగా. కిచెన్ వేస్ట్లు అంటే అంతంత కిచెన్ వేస్ట్లు మనకి ఎక్కడ వస్తుందండి, ఇంట్లో ఉండేది ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురే కదా. అందుకని ఆకులు ఇదిగో ఇట్లా చెట్ల ఆకులు అయ్యి వచ్చినాయి ఎక్కువ మనకి, మనం గార్డెన్లో తీసినవి పాదులు ఉంటాయి కదండి, అదిగో అలాంటి పాదులు అవన్నీ మళ్ళీ కంపోస్ట్ చేసేసుకుంటే అది ఎక్కువ. చూసారా? రీసైకిల్ అండి, ఇంకంతే, రీసైకిల్ అవుతూ ఉంటుంది నాది నా మట్టి. అదిగో చూడండి మళ్ళీ పోసేస్తున్నాం అంతే. అదిగో అలా ఉంటుందండి మట్టి. ఇంకా ఇదిగోనండి, ఇదేమో కొంచెం కోకోపీట్ వేసానండి, ఉంది ఎండిపోతుంది మాది, ఉందండి బస్తా తెచ్చాను నేను. ఇదిగో 20 కేజీలు బస్తా తెచ్చానండి, ఏకంగా 25 కేజీలు. నేను లేనండి, ఊరెళ్ళాను కదా, మొత్తం అంతా ఆరిపోయిందండి అది, తడంతా ఆరిపోయింది. మళ్ళీ తడిపితే ఎప్పుడులాగా వచ్చేస్తుంది అన్నమాట. సగం వేసానండి నేను, కోకోపీట్ వేసాను ఉంది కదా అని. ఇదిగో నీమ్ కేక్ అండి ఇది.
ఇగోనండి, ఇవన్నీ వేసుకుందాం మనం. మనకున్న ఇయే కదండి. ఇంకా నీమ్ కేకు ఇంకా ఇవన్నీ వేసుకుంటున్నానండి. నీమ్ కేకు, వ్యాము, పొటాషియము, FM salt, ఇంకో బోన్విల్లు ఇవన్నీ వేసుకుంటున్నానండి నేను. ఇంకో FM salt అవన్నీ మనకున్న అస్త్రాలు ఇవే కదండి, ఇవి వేసుకుంటున్నాను. ఇగో పొటాషియం అవి కూడా కొంచెం వేసుకుంటే అన్నీ కలిపి ఇప్పుడు ఎలాగో ఎత్తుతున్నాం కాబట్టి మట్టి బాగుంటుందని వేస్తున్నానండి. ఇవన్నీ లేకపోయినా పర్లేదు, FM salt, వ్యాము, ఈ నీమ్ కేకు ఈ మూడు వేసుకుంటే సరిపోద్దండి. బోన్విల్లు ఈ నాలుగు వేసుకుంటే చాలండి. అసలు ఉన్నాయి కదా అని వేస్తున్నాను అంతే నేను. ఓకేనా? ఇది 5 కేజీలండి. ఇది నేను ఒక 3 కేజీల దాకా వేస్తున్నానండి. ఎక్కువ ఉంది కదండి మట్టి, అందుకని. ఇది బోన్విల్ అండి, ఇది మొత్తం వేసేస్తున్నాను. FM salt, వేమండి కొంచెం ఉంది, వేము వేసేస్తున్నాను. ఇది వేరు వ్యవస్థని వృద్ధి చేస్తుందండి వేము. కొంచెం ఉంది వేసేస్తున్నాను ఇది కూడా. ఈ పొటాషియం కూడా వేసుకుంటున్నానండి కొన్ని. వర్మీ కంపోస్ట్ వేసుకుందామండి. ఇది పాతది ఉంది వర్మీ. ఇదిగోనండి ఇప్పుడు తెచ్చాను మళ్ళీ వర్మీ కంపోస్ట్. ఇది ఇదిగో 30 కేజీల బస్తా అండి. ఇదిగోనండి వర్మీ కంపోస్ట్. ఇది కొన్నామండి, ఇది తెచ్చాము. ఇది వేసుకుంటున్నాను కొంచెం. ఒకసారే కదండి మనం ఇంక ఇచ్చేది, ఇంక ఇన్నిసార్లు ఇవ్వం. ముందు మనం మట్టి బలంగా ఉంటే మొక్క ఏది పెట్టినా మనకి ఈజీగా గ్రోత్ వచ్చేస్తుందండి చక్కగా. మట్టిలో సారం ఉండాలండి ఏదైనా సరే. మనం ఎప్పుడు పెట్టినా చూడండి, ఇల్లు కట్టామంటే పునాది బలం ఉంటేనే కదండి ఇల్లు నిలబడుతుంది. అలాగే మొక్కలకు కూడా బలం ఉంటే కింద మనం పెట్టింది ఏదైనా సరే చక్కగా వచ్చేస్తుందండి. ఇదిగోనండి కొంచెం ఎర్రమట్టి కూడా వేసుకున్నానండి నేను ఒక 2 తట్టలు.
ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందామండి. కలిపేసుకుని తొట్టులోకి ఎత్తేసుకుని మనం మొక్కలు పెట్టేసుకోవచ్చండి ఇంకా డైరెక్ట్. చూసారండి నేను మట్టిని ఎలా సిద్ధం చేసుకుంటున్నానో. మనం మట్టిని సిద్ధం చేసుకుంటాం మనకి చేతనైతేనండి మొక్కలు ఈజీగా పెంచేసుకోవచ్చండి. అంతా మట్టి మహిమేనండి. అంతా మట్టిలోంచే ఏదైనా చేయాలంటే మనం మట్టిని, మనం ఏదైనా పెట్టుబడి పెట్టినా కానీ మట్టికే పెట్టాలండి. ఇదిగోనండి కొంచెం ఆకులు కూడా వేసేసుకుంటున్నాను మళ్ళీని. మట్టి వేసేసుకుందామండి. ఇందులో కొంచెం వేసానండి, ఆకులు అయితే ఎక్కువ వేయలేదు. ఈ పట్టు మొక్కలు ఎక్కువ పెట్టాలి కదా, మట్టి పైన ఎక్కువ వేసేస్తానండి. హలో ఇలా నింపేద్దాం.
చూసారు కదండి, ఇవన్నీ నింపేసుకున్నామండి. నేను మొత్తం అన్ని తొట్లు నింపేసానండి. మొత్తం నా యొక్క గార్డెన్లో ఉన్నవన్నీ కొత్త మట్టి పాత మట్టి అంతా తీసేసి ఇలా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టాలో ఏంటో అన్నీ చూసుకునండి. ఇవాళంతా వాటర్ పట్టేసి ఉంచుతానండి. రేపు కానీ ఎల్లుండి కానీ మొత్తం అన్నీ విత్తనాలు పెట్టేస్తానండి. నేను విత్తనాలు పెట్టినవి కూడా నేను ఏమేమి పెట్టానో అన్నీ చూపిస్తానండి. మళ్ళీ నేను నా విత్తనాలు పెట్టడం, దీని హార్వెస్ట్లు కూడా మనం చూసుకుందామండి. మళ్ళీని చూశారు కదా మట్టిని ఎలా సిద్ధం చేసుకోవాలో మీరు చూశారు కదా. మరి వీడియో మీరు చూడకపోతే కనుక మీరు చూసి తెలుసుకుని మీరు కూడా ఇలా పెంచుకోండి, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.